హలో, హాయ్, నమస్తే బాస్, నేను మీ Afroz. Welcome to our Hello Properties. Friends, మీలో చాలా మంది మనకి మినీ బైపాస్లో ఉన్న సప్తగిరి కాలనీలో మనకు సైట్ కావాలని చెప్పేసి చాలా మంది అయితే అడిగారు. ఈ లొకేషన్లో సైట్లు అసలు అమ్మే వాళ్ళు అయితే లేరండి, కొనే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఇది మీరు చూస్తున్న లొకేషన్లోనే మంచి సైట్ తీసుకొచ్చాను. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఈ ఏరియాలో ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉంటారు. చూశారు కదా, 30 అడుగుల సిమెంట్ రోడ్లు, చాలా విశాలంగా ఉంటుంది ఏరియా. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. చూడండి, మంచి మంచి బిల్డింగ్స్ చూడండి చుట్టుపక్కల కూడా మీకు. చూడండి, మంచి ప్రైమ్ లొకేషన్ ఇదంతా కూడా మీకు చాలా చక్కగా ఉంటుంది మీకు ఇక్కడ. అంతేకాకుండా మనకి ఏంటంటే మినీ బైపాస్ నుంచి కేవలం ఒక 100 మీటర్లే అండి ఈ సైట్ కాడికి అయితే. ఇది సప్తగిరి 1 అంటారు ఇది మనకి. ఇక్కడ సాధన స్కూలు, శ్రీ చైతన్య కాలేజ్ అన్నీ ఉన్నాయి ఇక్కడ వచ్చేసి. ఇక్కడ ఏంటంటే మీకోసం 33 అంకణాలు పడమర వాకిలు తీసుకొచ్చానండి. ఇక్కడ అదే మీరు తూర్పు కానీ ఉత్తరం కానీ కొనాలనుకుంటే పర్ అంకణం 4 లక్షలు తక్కువైతే లేదు. పడమరైనా సరే మీకు ఒక అంకణం వచ్చేసి 3,40,000కి ఇస్తారు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thanks for watching. నమస్తే.